వారి దయతో, వారి యొక్క శుభాశీస్సులతో ఈరోజు భక్తులందరికీ మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రసాద వితరణ ఈ రోజు నుండి స్టార్ట్ అయింది. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఒక ఆధ్యాత్మిక భావం, అదేవిధంగా మనం టెంపుల్కి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవాలనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఇదే విధంగా తిరుపతిలో అయితే ఏ రకంగా సర్వభక్తులకి ఈ ప్రసాద వితరణ జరుగుతుందో అలాగే ఇక్కడ చేయాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం. అయితే కొంతవరకు మాకు ఇది ఒక ట్రయల్ రన్ బేసిస్లో సుమారు 100 కేజీలతో ముందు స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని ట్రయల్ చేసిన తర్వాత ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, 100% భక్తులకి ఏ రకంగా సదుపాయాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎట్లా కల్పించాలన్నది ఆలోచించి తప్పనిసరిగా ఇది అతి కొద్ది రోజుల్లోనే 100కి 100% ఇది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం.